ఒక కస్టమర్ వచ్చారంటే మనం మంచిగా స్టిచ్చింగ్ అనేది చేస్తామని వాళ్ళకి నమ్మకం కుదరాలి. అలా నమ్మకం కుదరాలంటే మనం బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసినవి కానీ లేకపోతే చేయబోతున్నవి కానీ చూపించాలన్నమాట. కొంతమంది ఏంటంటే వాళ్ళే బ్లౌజులు స్టిచ్చింగ్ చేయడం చూసి వస్తారు, కొంతమంది మన బ్లౌజులు చూసి వస్తారనమాట. మనం నీట్గా ఫినిషింగ్ ఇచ్చామంటే ఆ బ్లౌజులు అనేవి మనకే వస్తాయి ఖచ్చితంగా. అలా చేయాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి, నమ్మకం కుదిరించాలి. కస్టమర్కి అనేది మనం ఎక్కువ నమ్మకం అనేది పెట్టాలన్నమాట. ఆ నమ్మకం రావాలంటే బ్లౌజులు అనేవి మన పక్కింటి వాళ్ళు వాళ్ళే వాళ్ళు ఎవరో కదా ఎలా కుడితే ఏమైద్దిలే బ్లౌజులు అని కుట్టకుండా నీట్గా కుట్టుకోవాలన్నమాట. ఏ బ్లౌజ్ అయినా సరే మనం మనసు పెట్టి నీట్గా స్టిచ్చింగ్ అనేది చేయాలి. అప్పుడే మనకి బ్లౌజులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి, ఎక్కువ వస్తాయి. కాబట్టి మనం అలా చేయడం మంచిది. కొంతమంది ఏంటంటే కొంచెం బద్ధకంగా ఉన్నప్పుడు ఎలా పడితే అలా కుట్టేస్తూ ఉంటారు బ్లౌజులు. అలాంటప్పుడు పోయినాయి అంటే ఒక కస్టమర్ పోతే మనకి ఇద్దరు ముగ్గురు పోతారనమాట. ఎందుకంటే ఆ కస్టమర్ వెళ్ళి బాగా కుట్టలేదు అని చెప్తారు కాబట్టి. చెప్పినప్పుడు వేరే కస్టమర్కి మనం మంచిగా కుట్టినా కానీ అవునా నావి కూడా మంచిగా కుట్టలేదే వేరే సాటుకాడ ఇద్దామని చెప్పుకుంటారనమాట వాళ్ళే. కాబట్టి అలాంటివి జరగకుండా మనం మనసు పెట్టి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయాలంటే దానికి కావాల్సింది ఏంటి, కత్తెర అనేది మంచిగా తెగాలండి. కత్తెర మంచిగా తెగాలి. ఇంకోటి ఏంటంటే మిషన్ అనేది మనకి పూసకుట్లు మనం దారం తెగిపోవటం అలాంటివన్నీ జరగకుండా మిషన్ కూడా బాగుండాలి. ఎందుకేంటంటే మన మనసు ఒకటి బాగుంటే సరిపోదన్నమాట. దానికి కావాల్సింది మిషను. మిషన్ అనేది చిరాకు చేసింది అనుకోండి, బ్లౌజ్ మీద ఇంట్రెస్ట్ అనేది కోల్పోతాం ఖచ్చితంగా మనం. కాబట్టి టైలరింగ్ చేయాలనుకునే వాళ్ళు, ఈ బజ్ బిజినెస్లోకి దిగాలనుకునే వాళ్ళు ఫస్ట్ అయితే మంచిగా కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకున్న తర్వాత మిషన్ కూడా మంచి మిషన్ ఎంచుకోండి. నా మిషన్ వచ్చేసి జాక్ ఎఫ్ఐ కదా, నేను తీసుకున్న చాలా వీడియోల్లో చెప్పాను అన్నమాట ఇదే మాట. ఆ మిషనే నేను ఎందుకు తీసుకున్నానంటే నేను నార్మల్ మిషన్లు బ్లాక్ మిషన్లు ఉంటాయి కదా, అవి చాలా వాడానండి. అంటే మాకు నేర్పించే దగ్గర వాడాను, నేర్చుకునేటప్పుడు నేను తీసుకుంది కూడా బ్లాక్ మిషనే అనమాట. రాయల్ తీసుకున్నాను నేను. అది వచ్చేసి అస్సలు బాగాలేదండి మిషన్ అనేది. ఆ మిషన్ అయితే పక్కన పెట్టేశాను అనమాట. నెక్స్ట్ నేను తీసుకున్న మిషన్ వచ్చి షీలా. షీలా తీసుకున్నాను. అది బెటర్ ఆప్షన్ అని చెప్పాలి, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఆ మిషన్ అనేది చాలా యూజ్ అవుద్ది. అది కూడా ఎప్పుడు కొత్తలో మిషన్ ఒక రెండు మూడు సంవత్సరాలు తొక్కిన తర్వాత ఏ మిషన్ అయినా డగ్ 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 అని సౌండ్ వస్తుంది ఖచ్చితంగా. మనం అవన్నీ ఎదుర్కొని ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వాలంటే నెక్స్ట్ ఆప్షన్ ఏంటి మనకి జాక్ మిషన్ అనమాట. ఇప్పుడు కొంచెం ఎక్కువ రేటు పెట్టామంటే మంచి మంచి మిషన్లు వస్తున్నాయి అనమాట. తీసుకునే వాళ్ళు ఓకే, తీసుకోలేని వాళ్ళు ఏం చేస్తాం, ఇలాంటి మిషన్లు ఎక్కువ శాతం ఏంటంటే ఆ బుట్ట దగ్గర పళ్ళు ఉంటాయి కదా, పళ్ళు దగ్గర ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి. ఆ పీచ్ అనేది మనం దారం మంతులు కుడతాం కదా, అది అనేది ఎప్పటికప్పుడు చిన్న బ్రష్ ఒకటి తీసుకొని క్లీన్ చేసేసుకుంటూ ఉన్నామంటే మనకి షూ స్మూత్గా వెళ్ళిపోద్ది అనమాట క్లాత్. ఆ నల్ల మిషన్లో అయినా కానీ పర్లేదనమాట, సూ స్మూత్గానే వెళ్ళిపోద్ది. లైనింగ్ జాకెట్లకు వచ్చేసి మనకి సుంచులు రాకుండా ఉండాలంటే మనం ఎక్కువ ఐరన్ చేసేసుకోవాలి. లైనింగ్ తడిపిన తర్వాత ఐరన్ చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే స్మూత్గా ఉంటుంది అనమాట. కుట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని ఆ క్లాత్ అనేది లైనింగ్ మీద ఎగస్ట్రా రాకుండా, శారీ క్లాత్ అనేది ఉగ్గులు రాకుండా చూసుకోవాలి. విషయం ఏంటంటే మనం కస్టమర్తో మాట్లాడే మాట అది కూడా సఖ్యంగానే ఉండాలండి. ఎందుకంటే కొంతమంది ఉంటారు మిషన్ దగ్గరికి వస్తే రా లేకపోతే పోతే పో అంటుంటారనమాట. అలా కాకుండా కొంచెం మంచిగా మాట్లాడి మనం రన్ మంచిగా రిసీవ్ చేసుకుంటే ఆ మాట్లాడే మాటలన్నీ కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. మనకు కూడా కొంచెం మంచిగా వస్తారనమాట కస్టమర్లు అనేవి. లైనింగ్లు ఫాల్స్లు అలాంటివి తెచ్చుకొని స్టిచ్చింగ్ చేయడం వల్ల మనకి ఇంకా ఉపయోగం అనమాట. ఎందుకంటే కొంచెం అవి చూసి కూడా అక్కడ లైనింగ్స్ ఫాల్స్ అక్కడే ఉన్నాయిగా అక్కడే కుట్టించేసుకుందాం అని అనుకుంటారు. నేనైతే ఫస్ట్లో ముక్కల శారీస్ అనేవి తెచ్చి అమ్మానండి. వాటి వల్ల కొంచెం నాకు ఏంటంటే స్టిచ్చింగ్కి వచ్చేవి, ఆ ముక్కల శారీ అనేవి అతికించుకోవడానికి, అంటే ముక్కలు ఉంటాయి కదా బ్లౌజులు అవన్నీ నా దగ్గరే తీసుకొని నా దగ్గరే కుట్టించుకు కుట్టించుకునే వాళ్ళు అనమాట. అప్పుడు కొంచెం నాకు అలవాటు అయింది స్టిచ్చింగ్ అనేది. ఫస్ట్లో స్టిచ్చింగ్ చేయడం అనేది ఎవరికీ రాదండి. పుట్టుకతో ఏది నేర్చుకోం కదా, ఉండే కొద్దిగా మనకి స్టిచ్చింగ్ అనేది తెలిసిద్ది అనమాట. ఎలా కుట్టాలి ఏంటి, మనుషులతో ఎలా మాట్లాడాలి, ఏ మిషన్ తీసుకోవాలి, అలా బిజినెస్లో వెళ్తా వెళ్తూ ఉంటే అప్పుడు మనకు అన్నీ అర్థమవుతాయి అన్నమాట. కొంతమంది ఏంటంటే డబ్బులు ఇవ్వరు కదా, ఇంటి కాడ కుట్టే వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇవ్వరండి. మెయిన్ అదేనమాట ప్రాబ్లం వచ్చేసి. స్టిచ్చింగ్ చేయించుకొని రేపిస్తా మాపిస్తా అంటారు, కానీ ఇవ్వరు అనమాట. కానీ కొంతమంది ఏంటంటే ఎప్పుడు వచ్చినా పర్లేదులే అనుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే అవి తెచ్చుకొని తినాల్సి వచ్చిద్ది కదా, అలాంటి వాళ్ళకి ప్రాబ్లం అనమాట. అలాంటి వాళ్ళైతే చేతిలో పెట్టి స్టిచ్చింగ్ అనేది చేయించుకోండి అని చెప్పచ్చు. నాకైతే నాకు ఎప్పుడు ఇచ్చినా పర్లేదు కాబట్టి, నాకు ఒకళ్ళు నాకు ఇచ్చినా ఖర్చు అయిపోతాయి అని నేను ఎప్పుడు ఇచ్చినా కానీ ఏమన్ను. కానీ నాకు అందరూ మిషన్ మీద ఏంటంటే స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళు ఏదో ఒక రోజు ఇచ్చేస్తారనమాట. అన్నిసార్లు అడిగిపించుకునేలాగా ఉండకూడదు. ఎందుకంటే నేను నా దగ్గర కాకపోతే వాళ్ళకి ఎక్కడ ఫిట్టింగ్ అనేది రాదు కాబట్టి, ఆ నమ్మకం నాకు ఉంది కాబట్టి మళ్ళీ శారీస్ తెచ్చుకున్నప్పుడైనా వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. ఇన్ని మాటలు చెప్తున్నాను కదా, నేను ఎన్ని కుడతాను తెలుసా? రోజుకి బ్లౌజులు వచ్చేసి రెండు మూడు అలాగే కుడతానండి. ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు, ఇంట్లో వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఓ పది కుట్టేస్తాను ఇరవై కుట్టేస్తానని నేనైతే చెప్పలేను. నార్మల్గానే కుడతాను అనమాట బ్లౌజులు అనేవి. చూసారు కదా, ఈ రోజైతే ఈ ఒక్క బ్లౌజే కుట్టాను అనమాట. అది కూడా ఎందుకంటే సెలవులు ఈ రోజుల్లో పిల్లలకి అండ్ కాబట్టి నేను ఏంటంటే మా పాప అనేది ఇంటికాడ ఉంటే ఒక్కటే కుడతాను, అంతకుమించి కుట్టలేను. కాబట్టి రోజుకు ఒక్కటి రెండు అయినా స్టిచ్చింగ్ చేయడానికి అయితే చూడండి. ఖచ్చితంగా లేడీస్ అందరూ నేర్చుకోవాలండి, ఇది మంచి పద్ధతి అనమాట. టైలరింగ్ అనేది మంచి బిజినెస్, ఒక చిల్లర కొట్టు అనేది మన ఇంట్లో ఉన్నట్టే. కాబట్టి మంచిగా టైలరింగ్ అనేది నేర్చుకోండి, కొంతమందికి నేర్పండి. ఆడవాళ్ళందరూ నేర్చుకోవాల్సిన పని ఇది, అంత కష్టమే కాదు, చదువు అవసరం లేదు.
చదువుకోవాలేమో, చదువు లేదు కదా అని అవసరం లేదనమాట. పెద్ద వేలు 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 పెట్టేసి మనం పెట్టుబడి అయితే పెట్టక్కర్లేదు. మన చేతిలో పని మన చేతిలో పని ఎప్పటికైనా మనకి మంచిదే కదండి. బయట వాళ్ళ దగ్గర చేతులు చాపకుండా మిషన్ ఆప్షన్ అనేది మంచిదనమాట. ఈ బిజినెస్ అనేది లేడీస్కి చెప్పాలంటే, జెంట్స్కి అయితే నాకు తెలియదు కానీ లేడీస్కి అయితే హస్బెండ్ దగ్గర డబ్బులు అడగకుండా మన ఖర్చులు, చేతి ఖర్చులకి అయితే మనకే వస్తాయి అన్నమాట. పండగల సీజన్ అప్పుడు నాకు కొంచెం బట్టలు ఎక్కువగా హెవీగా వస్తాయి. మామూలు నార్మల్ సీజన్లో అయితే కొంచెం తక్కువే వస్తాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే అత్తమానం కుట్టించుకోరు కదండి ఎవరైనా సరే బట్టలు అనేవి. టైలర్స్ కూడా అంతేనమాట. ఒక్కొక్కసారి బిజినెస్ అనేది బాగుంటుంది, ఒక్కొక్కసారి బాగోదు. అలాంటప్పుడు మనం మానేద్దాం మిషన్ అనేది, ఆ ఆలోచన ఉండకూడదనమాట. ఎన్నో కానీ కుట్టుకోవచ్చు, లేకపోతే మన పాప ఉంటుంది కదా, మన ఇంట్లో లేడీస్ ఉంటారు. నాకైతే చిన్న పాప ఉంది కాబట్టి తనకైనా కుడతా ఉంటాను అనమాట లేనప్పుడు బ్లౌజులు. ఈరోజు బ్లౌజులు లేవు అనేది ఉండదండి నాకైతే. బ్లౌజులు ఎన్నో కన్నా ఉంటానే ఉంటాయి కాబట్టి ఖాళీ ఉండదు. అయితే అలా ఉంటుందన్నమాట. మీలో ఎంతమందికి, కొంతమందికి వస్తాయి, కొంతమంది రావు, కామెంట్ చేయండి ఖచ్చితంగా. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. ఎంతమంది చూసారో నాకు తెలిసిద్ది కదా. కొంచెం ఆ ఒక్క హెల్ప్ అయితే చేయండి. నేను ఇన్ని మాట్లాడి ఇన్ని టిప్స్ చెప్పాను కదా బ్లౌజుల గురించి అయితే. చూసారు కదా blouse cutting video ఫుల్గా. Thanks అండి.